Hello friends, welcome to C V K Railways. Nandyal Yerraguntla railway line మీదుగా రన్ అవుతున్న train number zero seven zero zero one zero seven zero zero two Charlapalli Tirupati Charlapalli special ఎక్స్ప్రెస్ని ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే ఎక్స్టెండ్ చేశారు. ఈ వీడియోలో ఆ అప్డేట్ అనేది చూద్దాము. సో ఇక వివరాలకు వెళ్తే ఈ train number zero seven zero zero one zero seven zero zero two Tirupati Charlapalli Tirupati special express మనకి అక్టోబర్ మంత్ అనగా two thousand twenty five October నుంచి ఈ ట్రైన్ అయితే వీక్లీ వన్స్గా ఈ రూట్లో అయితే రన్ చేస్తూ ఉన్నారు. సో మనకి ఈ ట్రైన్ గురించి మీకు ప్రీవియస్ వీడియోలో జనవరి ఎండింగ్ వరకు అయితే ఎక్స్టెండ్ చేశారన్న అప్డేట్ అయితే ఒక వీడియోలో చెప్పే ఉంటాను. సో ఇది వచ్చేసి సేమ్ అప్డేటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే ఉంటుందన్నమాట. కాకపోతే అప్పట్లో ఈ ట్రైన్ యొక్క రేక్ షేరింగ్ అనేది వేరే ట్రైన్స్తో ఉండేది కాబట్టి జస్ట్ మనకి తిరుపతి చర్లపల్లి తిరుపతి మధ్యనే రన్ అయ్యేది. కాకపోతే కొద్ది రోజుల తర్వాత మనకి మరొక ట్రైన్ని తిరుపతి నుంచి చర్లపల్లికి అయితే వన్ వే స్పెషల్గా ఎవ్రీ ట్యూస్డే అయితే రన్ చేస్తున్నారని మీకు మరొక వీడియోలో అప్డేట్ అయితే చెప్పే ఉంటాను. సో ఆ ట్రైన్ అనగా train number zero seven triple zero Tirupati Charlapalli special express కూడా మనకి ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇవి రేక్ షేరింగ్ ఉన్నందు కారణంగా. సో ఇంకా మీరు వీడియోలో కనిపిస్తున్న ట్రైన్ యొక్క అవైలబిలిటీ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మనకి టికెట్స్ అయితే అవైలబుల్గానే ఉన్నాయి. సో ప్రయాణికులు అయితే ఈ ట్రైన్ అయితే సద్వినియోగం చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను నేను. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.